నమస్తే.
నమస్తే. అందాలు అలంకారాలు
కాదండి, అమ్మకాలు.
నీ ముఖం నువ్వు అందాలే, నువ్వు మాత్రం అందాలే.
నీ ముఖం నువ్వు అలంకారాలే, నువ్వు మాత్రం అలంకారాలే.
అబ్బే అందాలి.
అబ్బో అలంకారాలు.
ఊరుకోండి.
అమ్మకాలు, ఈ వారం పత్రికలన్నీ చూసి మగవాళ్ల కోసం వచ్చిన ఫ్యాషన్లన్నీ ఒక లిస్టు తయారు చేయి. విన్నావా? అమ్మకాలు
విన్నాను సార్, చేస్తానండి.
ఈ పని నాకు చాలా ఇష్టం, నేను చేస్తాను.
ముందు చూసి నేర్చుకోవాలమ్మా. మీరు స్త్రీల కోసం ఏమేం ఫ్యాషన్లు వచ్చాయో సినిమా పత్రికలన్నీ చూసి బొమ్మలు కత్తిరించి పెట్టండి. ఎక్కడ చూసేది? అయ్యా ప్రకటనలో ఎక్కడ చూస్తున్నావు?
మీ వంకేనండి.
తెలిసిందా?
తెలిసిందండి.
స్త్రీల విషయం గనక ఇది నాకు తేలికైన పనేగా తాతాజీ.
అవును రాధాజీ, పని నేర్చుకోవాలన్న ఉత్సాహం ఉండడం మంచిదే గాని.
సలహారావు గారు, ఇంకా మనం వెళ్ళాలి.
నమస్తే పితాజీ.
అమ్మాయి ఏం చేస్తుంది?
అమ్మాయా ఆఫీస్కి మంచి కళ తీసుకొస్తుంది. చూడండి మన వాళ్ళు ఎంత ముచ్చటగా తయారయ్యారో.
బాగుంది, చాలా సంతోషం. ఆమెను చూసి మంచి నడవడి కూడా నేర్చుకుంటే మరీ ఆనందిస్తారు.
ఓ
రండి,
వస్తున్నా. ఇదిగో తల్లి, ఈ ఉత్తరం వెంటనే టైపు చేసి ఆ కృష్ణారావు రాగానే ఇవ్వు.
అలాగే తాతాజీ.
జాగ్రత్త.
ఆ మేలి ముసుంగుల బాధను తీర్చెను స్త్రీలకు చెంకి చెప్పులు. ఆ చెప్పుల అందం చూస్తూ పురుషులు ముఖాల వంకే చూడరు.
ఆ పాట ఏమిటో మిస్టర్ ప్రకటనలు?
శ్రీమతి గారి చెంకీ చెప్పుల అందం చూస్తూ ఉంటే ఆనందంలో ఈ పాట పుట్టుకొచ్చిందా.
అతి రమ్యంగా ఉన్నాయే ఈ చెప్పులు. 1000 జతలు తెప్పిస్తే ఒక క్షణంలో అమ్మేస్తాను.
మీ కవనాలు మీ ప్రశంసలు నా చెప్పులు చూసే.
ఆహా చిత్తం.
ఇదేమిటి?
మా నందా గారు మిమ్మల్ని చూసి నడవడి కూడా నేర్చుకోమన్నారు.
అలాగా? అయితే నడవడి ఇలా రాదు. నేను తాళం వేస్తాను, మీరు తగినట్టు అడుగులు వేయాలి గెంగిరెద్దుల్లా.
ఓ వేస్తాం.
ఏది?
ఓ
1 2 3
1 2 3 1 2 3 1 2 3 1 2 3 1 2 3 1 2 3.
1 2 1.
సెక్రటరీ గారు.
మీరు రాగానే ఈ ఉత్తరం మీకు ఇవ్వమని మేనేజర్ గారు చెప్పి వెళ్ళారు. మరి ఇంకా నేనేం చేయాలో చెప్తే.
చెబుతాను. నేను వచ్చేటప్పటికి మీరు చేస్తున్న పనేమిటి?
ఏం లేదు, వాళ్ళు కాస్త నడవడి నేర్పమంటేను.
చాలు చాలు, నందా గారు దయదలిచి ఉద్యోగం ఇచ్చారు. అది నిలుపుకోవాలంటే మీరు జాగ్రత్తగా ఉండాలి.
ఇంకా చిన్నతనం కదండి, పొరపాటైపోయింది, క్షమించండి.
ఆగండి, ఇక మీరు ఆ హాల్లోకి వెళ్ళకండి. సార్, మీరు సీట్ తీసుకొచ్చి ఇక్కడ పోయి.
అలాగేనండి.
చూడండి, మీరు ఇంట్లో ఉన్నట్లు ఆఫీస్లో కూడా నిర్లక్ష్యంగా తైతక్కలాడకూడదు.
ఎంతో గారాబంగా పెరిగాను. మా అమ్మ నాన్న భద్రాచలం దగ్గర పడవలో మునిగిపోయారు. నాకు ఈ గతి వచ్చింది.
ఏమండి, ఈ వేషాలు నా దగ్గర కాదు. అందరూ గతిరేక వచ్చిన వాళ్ళే ఇక్కడికి. నౌకరీకి వచ్చినప్పుడు నౌకరీ చేయాలి.
అవునవును,
చెప్పిన పని తలవంచుకుని చేసుకుపోవాలి.
నిజమే.
అనవసరపు జోక్యాలకు పోకుండా మీ పరువు నిలబెట్టుకుని ఆఫీస్ పరువు నిలపాలి.
అలాగేనండి.
కూర్చోండి. ఇది కూడా టైప్ కావాలి, వారి టేబుల్ మీద పెట్టు.
క్షమించండి, ఇది నేను టైప్ చేయవలసిందేగా. ఇది కూడా అర్జెంట్ అండి.
ఏమండి, మీరు ఈ పిల్ల చేష్టలు మానాలి. మీ మంచి కోరే చెప్తున్నాను.
నేనేం తప్పు చేశానండి?
మగవాళ్ళ దగ్గర ఇంత చనువుగా ప్రవర్తిస్తే తర్వాత మీకే నష్టం.
ఇంకా చిన్నతనం కదండి, ఇదంతా నాకేమర్థమవుతుంది? మీ వంటి వారు ఒక కంట కనిపెడితే తప్ప.
అదే అదే మీ హావభావాలు నా దగ్గర కాబట్టి సరిపోయాయి. ఇంకొకరైతే ఏమయ్యేదు?
అయితే కావలసిన అనుభవం ముందు మీ దగ్గరే అయింది, నయమే.
ఇది ఆఫీస్. ఇక్కడ పనిచేసే వాళ్ళందరికీ కాస్త మనోనిగ్రహం ఉండాలి, తెలుసా?
మనోనిగ్రహం అండి?
అవును.
సరేనండి.
మల్లె పూల దండలయ్యా, మళ్ళీ వస్తే దొరకవయ్యా, అరణ అణ అయినా సరసమైన బేరమయ్యా, అరణ. హార్లిక్స్ నాన్ సెన్స్. నేనే జబ్బు మనిషినా పసి కుంకన్నా? పొద్దున్న సాయంత్రం ఓవల్టీన్ పుచ్చుకోండి. నాన్ సెన్స్. కాస్త స్వతంత్రించేటప్పటికి ఎంత గాంభీర్యం, ఎంత పర్సనాలిటీ. ఇక నుంచి మనమంటే ఇంటా బయట కూడా ఎవరైనా హడిలిపోవాల్సింది. ఎస్, నిజంగానే రాధాదేవి నన్ను చూచి హడలిపోతోంది. అయినా అమ్మాయికి ఇంత చలాకీ ఏమిటి? మనస్సు చంచలమై చెడిపోదు. కాస్త మనోనిగ్రహం నేర్పించాలి.
సరిత, నువ్వు ఇక్కడే ఉండు, నేను ఇప్పుడే వస్తా.
జాగ్రత్తమ్మా రాధ, ఏమిటో నీ చెలగాటం.
మరేం పర్వాలేదు, ఆయన గారి మనోనిగ్రహం ఏమిటో తెలుసుకోవాలి.
ఓ మీరా ఇలా వచ్చారే? ఎవరన్నా చూస్తే ఏమనుకుంటారు?
అంత భయం అయితే తలుపు మూసిరండి, రెండు మాటలు చెప్పి వెళ్ళిపోతాను. ఇదిగో తీసుకోండి. నా ఉద్యోగానికి రాజీనామా ఇచ్చాను. మీ ఆఫీస్లో నేనుండడం మీకు ఇష్టం లేనట్టు కనిపించింది. అదేదో స్పష్టంగా తేల్చి చెప్పేయండి. ఎక్కడికైనా వెళ్ళి ఉరివేసుకుంటాను.
ఉరివేసుకుంటే సుఖంగా చావచ్చనుకున్నారే, ఊపిరాడక ఉక్కిరి బిక్కిరి అవుతారు. అలా మాత్రం చేయకండి.
అంటే నేను ఎలా సుఖంగా పోవడం ఆలోచిస్తున్నారా? మరి నేను ఉండడం మీకు ఇష్టం లేదన్న మాటేగా. ఇంకా నేను ఎందుకు ఈ తీగలు తాకి చచ్చిపోతాను.
ఆగండి ఆగండి ఆగండి, ఏమిటి సాహసం? మీరంటే నాకు ఇష్టం లేదని నేను చెప్పానా?
నేను నమ్మను. నన్ను వారించడానికి పైకి అలా అంటున్నారు.
ముమ్మాటికి కాదు. ఏమండి, ముందు అలా కూర్చోండి, రండి. చూడండి, ఆఫీసులో అందరి క్షేమం కోరి పైకి చాలా కరుగ్గా ఉంటాను, కానీ లోపల మాత్రం మీ చలాకీని మెచ్చుకుంటూనే ఉన్నాను.
మరి పై కోపడుతూ లోపల మెచ్చుకుంటూ ఉంటే నాకెలా తెలుస్తుందండి? ఇంకా చిన్నదాన్నిగా.
<laughs> అవునవును, నిజం నిజం. ఇప్పుడు మనసు విప్పి చెప్పేశానుగా, ఇక నిశ్చింతగా ఉండండి.
అబ్బా, ఇప్పుడు గుండె కుదట పడింది. చప్పున వెళ్ళిపోదామంటే దడ ఆగలేదు.
దానికి దడ ఆగేదాకా ఇక్కడే ఉండండి.
Thanks.
కాచిన పాలున్నాయి, పుచ్చుకుంటారా?
పాలా? కాస్త కాఫీ ఉంటే ఇప్పించండి.
ఓ అలాగే చేసిస్తాను.
మీరా? మీరు చేయడం ఏంటండి, మగవారు. నేను చేస్తాను ఉండండి.
అలాగే రండి.
ఏమిటది?
స్టవ్ లాగుంది.
స్టవ్ ఇప్పుడెందుకు?
నా జాతకమే అంతలేండి. ముందు చూసి చూడగానే కసిరి కొట్టిన వాళ్ళంతా తర్వాత ఎంతో ప్రేమగాను చనువుగాను ఉంటారు.
అవునవును, కానీ మీరు మాత్రం అందరితోనూ చనువుగా ఉండకండి.
అందరితోనూ ఎందుకుంటానులేండి.
Thanks thanks.
అయ్యో, సలహాలు రావు గారిలా ఉంది. ఆయన కంటపడితే ఇంకేమన్నా ఉందా? ఏమండి, నన్ను ఎక్కడన్నా దాచండి, మీ ఇష్టం.
ఎక్కడ? లేవండి, ఏమండి, లేవండి, కూర్చోండి కూర్చోండి.
ఏమండి, నా బ్యాగ్.
ఓ బాబాయ్, మీరా ఇప్పుడు వచ్చారే?
ఏదో స్టవ్ వెలిగించినట్టుంటేను ఏం చేస్తున్నావో చూసిపోదామని.
అదే అవి
ఒరేయ్, ఈ చెప్పులు ఎక్కడేరా? మన ఆఫీసులో రాధ తొడుక్కోగా చూశానే.
అవే బాబాయ్, అవి చూసే మన రుక్మిణి కోసం కొనుక్కొచ్చాను.
సరే సరే, ఆ రాధ షోకులు మన రుక్మిణికి ఎందుకు? అవి ఎక్కడ ఉన్నావో తీసుకెళ్ళి వాపస్ చేసేసి. ఆ రాధ జగజ్జంత్రి, నోటితో మాటలు నొసలతో ఎక్కిరించే రకం.
కాదులే బాబాయ్,
కాదులే బాబా, ఏమిట్రా అదేమిటి అటు పదా? ఇదేమిటి కాఫీ తయారు చేశావు?
ఏమీ తోచక చేశాను బాబాయ్.
అయితే రెండు కప్పులు ఎందుకు?
2 కప్పులు మీకోసమే బాబాయ్, మిమ్మల్ని పిలుద్దాం అనుకున్నాను, ఇంతలో మీరే వచ్చేశారు.
సరే సరే, కానీ నీ చేతి కాఫీ ఎలా ఉంటుందో చూద్దాం.
బాగానే ఉంటుంది బాబాయ్.
ఏమయ్యా కృష్ణారావు,
అత్తయ్య,
ఏమిటది?
రుక్మిణి అంత ఇదిగా చెప్పిపోయింది కదా, మీరు కాఫీ చేసి తాగుతున్నారా?
పోనీలేవే, పొరపాటు చేశాడు. ఒక కప్పు నేను పుచ్చుకున్నా, దుబారా ఎందుకని రెండో కప్పు వాడిని పుచ్చుకోమన్నా.
ఆహా, దుబారా కాకుండా నేను పుచ్చుకుంటాను.
పుచ్చుకో, బాగున్నాయి.
నువ్వు హార్లిక్సే పుచ్చుకో నాయనా, మళ్ళా నాకు రుక్మిణి చేత మాట వస్తుంది.
అత్తయ్య, నేను చేసిన కాఫీ బాగుందా?
ఆహా, నువ్వేం చేసినా బాగానే ఉంటుంది. అదే ఈ చీర చెంగు చాలా బాగుందే, అమ్మాయి కట్టుకోగా నేను ఎప్పుడు చూడలేదు. చూడండి,
ఏది? ఒరే కృష్ణారావు, మన ఆఫీసులో రాధ కూడా ఇలాంటిదే ఏదో.
అవును బాబాయ్, ఆవిడని చూసే కొన్నాను. మన రుక్మిణికి నచ్చకపోతే వాపస్ చేద్దాం అనుకున్నాను, మర్చిపోయా.
బాగుందబ్బాయి. వాపస్ ఇచ్చేద్దాం అనుకుంటూ ఇలా ఎవరైనా పారేసుకుంటారా? ఎలుకలు కొట్టేస్తే మడత పెట్టిస్తానుండు.
గట్టిగా లాక్కత్తయ్యా, దేనికైనా పట్టుకుంటుంది.
ఏం పట్టుకో, చక్కా వస్తుంటాను. చూసారా, ఆడది ఇంట్లో లేకపోతే ఇట్లా ఉంటాయి పనులు.
బాబాయ్, అత్తయ్య, నాకు నిద్ర వస్తుంది, మీరు
అవునే, వెళ్దాం పదా, పడుకుంటాడు.
ఇంకా జాగ్రత్త, బీరువాలో పెట్టిన ఆయన.
పదండి
అబ్బాయి కృష్ణారావు, ఆ రాధ షోకులన్నీ ఇంట్లోకి దిగుమతి చేస్తున్నావు, జాగ్రత్త.
బాబాయ్. ఇక చేయను బాబాయ్.
గడే వేసుకో.